జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఎటువంటి గోపురము లేకుండా ఆరు బయట వెలసిన అశ్వత్థ నారాయణి ఆలయం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇదే ఆలయంలో శ్రీ విష్ణువుకి అభిముఖంగా శ్రీచక్ర భీమలింగేశ్వర స్వామి కూడా వెలిశారు. ఇక్కడ స్వయంభువుగా వెలిసిన ఈ ఇద్దరి చరిత్రను తెలుసుకోవడానికి ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఈ ఆలయ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాము. పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణానికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఈ అశ్వత్థ పుణ్యక్షేత్రము ఉంది. పినాకిని నది ఒడ్డున వెలసి విరాజిల్లుతున్న అశ్వత్థ నారాయణ స్వామి క్షేత్రమునకు దక్షిణమున దక్షిణ దిశ నుండి పినాకిని నది ప్రవహిస్తూ ఉండడం విశేషం. ముందుగా ఈ అశ్వత్థ నారాయణ ఆలయం ఎలా వెలిసిందో, ఇక్కడ స్వామి ఎలా స్వయంభూగా వెలిశాడో తెలుసుకుందాం. కంచి క్షేత్రమున సింగరబొట్ల మహామునీశ్వరుడు శంఖము, చక్రము, గద, అభయహస్తాలతో కూడి ఉన్న శ్రీ విష్ణువుని దర్శనార్థము పన్నెండు సంవత్సరాలుగా వరదరాజస్వామిని కొలుస్తూ ఇక్కడే ఉన్నాడు. స్వామి ఒకరోజు సింగరబొట్టుకు కలలో కనబడి హిమాలయ పర్వతం మధ్య ఉన్న త్రివస్తపము అనే ప్రదేశము నుండి బ్రహ్మహత్యా పాతకముతో ఉత్తమ అను ఋషి ఇక్కడికి వస్తున్నాడు. ఆ బ్రహ్మహత్యా పాతకమును నువ్వు స్వీకరించి ఇప్పుడు అశ్వత్థకట్ట ప్రదేశమునకు వెళ్ళి తపస్సు చేయమని, ఆ తర్వాత నీవు కోరుకున్న రీతిగా శంఖము, చక్రము, గద, అభయహస్తాలతో కూడి ఉన్న నిజదర్శనము కలిగించి నీకు అంటుకున్న బ్రహ్మహత్యా పాతకము పోగొట్టి వరమును ఇస్తాడని పలికినాడు స్వప్నంలో. స్వామి కలలో చెప్పినట్లుగా కట్ట మధ్య భాగమున తపమాచరించుచున్నాడు. మాఘమాసమునందు వేదవ్యాస మహర్షి దర్శనమిచ్చి అనంతకాలములో శ్రీ విష్ణు నిజదర్శనము కలుగుతుందని పలికెను. ఆశీర్వదించి వెళ్ళగా తరువాత అచిరకాలంలోనే శ్రీ మహావిష్ణువు సింగరబొట్లకు మరలా ఒక్క సంవత్సరమునకు అదే మాఘమాసములో మూడవ వారము అర్ధరాత్రి దాటిన తరువాత ఆదివారము నిజదర్శనము ఇచ్చి బ్రహ్మహత్యా పాతకమును పోగొట్టి ఆ మునీశ్వరుని కోరిక మేరకు తపమాచరించిన ప్రదేశమున శ్రీమన్నారాయణ స్వరూపములో ఇక్కడ వెలిశాడు. అప్పటి నుండి ఇది ఒక గొప్ప పుణ్యక్షేత్రముగా భావింపబడింది. అప్పటి నుండి ప్రతి మాఘమాసమున మూడవ శనివారము అర్ధరాత్రి అంటే తెల్లవారితే ఆదివారము చాలా పవిత్రంగా భావిస్తారు. అశ్వత్థం నారాయణ యొక్క తిరునాళ్ళు, బ్రహ్మోత్సవాలు అనాదిగా జరుపుకుంటున్నారు.
శ్రీ సింగరబొట్ల మహామునీశ్వరుని శిలా విగ్రహము మరియు అశ్వత్థనారాయణ స్వామి విగ్రహము, ఇక్కడే శ్రీ వినాయక స్వామి విగ్రహము ఈ కట్టపైన ప్రతిష్ఠించబడి పూజలు అందుకుంటున్నారు. మానవ కోటికి సందర్శనార్థమైన శ్రీ అశ్వత్థనారాయణ స్వామి మరియు శ్రీ చక్ర భవానీ భీమలింగేశ్వర స్వామి ఆలయము ఒకరికి ఒకరు అభిముఖంగా ఇక్కడ వెలిశారు. హరిహరాదులు భక్తులకు భక్తుల అభిష్టాలను నెరవేరుస్తూ ఉన్నారు. శివకేశవుల మధ్య ఉండే ప్రదేశంలో ఎన్నో శుభకార్యాలు కూడా ఇక్కడ భక్తులు జరుపుకుంటారు. ఇక్కడ అశ్వత్థ నారాయణుడికి అభిముఖంగా ఉన్న శ్రీచక్ర భీమలింగేశ్వర ఆలయం ఇప్పుడు మీరు చూస్తున్నారు. శ్రీచక్రం అతి శక్తివంతమైన స్వరూపము. ఆదిశక్తి యొక్క అనంత రూపాలే నవావరణాలలో శక్తి స్వరూపాలుగా ఇమిడి ఉన్నాయి. పాండవులు అజ్ఞాతకాల సమయమునందు ఈ ప్రాంతమునకు వచ్చి పినాకిని నది నందు స్నానము ఆచరించి గట్టుపైన కూర్చున్న వీరికి భీముడు కళ్ళు మూసుకోగా శివలింగము కనిపించగా ఆ విషయము ధర్మరాజుకు తెలిపాడు. ఆ ప్రాంతమును తవ్వగా స్వయంభువుడై వెలసిన శివలింగము కనిపించింది. ఈ లింగమును భీముడు వెలికి తీసి భీముడి చేత ప్రతిష్ఠించడం జరిగింది కాబట్టి ఈ లింగాన్ని భీమలింగేశ్వరుడుగా పిలుస్తున్నారు. ఇంతటి మహిమాన్వితమైన విగ్రహ స్వరూపము దేవాంశ సంభూతులతో నిర్మితమైనది భారతదేశంలో మరెక్కడా లేదని తెలియజేయడం జరిగింది. ఈ దేవాలయము ఒక మహాశక్తిపీఠం అని కూడా నానుడి. ఇలాంటి శ్రీచక్రాన్వయమైన శ్రీ భీమలింగేశ్వరుడు అశ్వత్థనారాయణ్ణి భక్తులు సేవించి తరిస్తున్నారు. ఈ అశ్వత్థనారాయణ్ణి కట్ట దగ్గరనే నవగ్రహ మండపము, విష్ణుమూర్తి గరుత్మంతుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, సీతా సమేత రామలక్ష్మణులు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతీక అయిన నాగలకట్ట కూడా ఇక్కడ ఉంది. ఈ ఆలయం దర్శనానికి వచ్చిన భక్తులకు ఇక్కడి స్థల పురాణం తెలియడానికి ఇక్కడ ఎంతో బాగా రాసి ఉంచారు. మీరు కూడా తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైన అద్భుతమైన భారతదేశంలో మరెక్కడా లేనటువంటి హరిహరులు అభిముఖంగా ఉండి భక్తులని ఆశీర్వదిస్తూ వాళ్ళ కోరికలను తీరుస్తున్న అశ్వత్థనారాయణుడు శ్రీ చక్ర భీమేశ్వర స్వామి ఆలయాన్ని మీరు కూడా దర్శించుకుని స్థల పురాణం తెలుసుకున్నారు కదా. తప్పకుండా మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించి స్వామి కృపకు పాత్రులవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.